ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుజకేతువుల యొక్క సంయోగము సింహరాశిలో ఏర్పడడం వల్ల ఎలాంటి ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఉంటాయనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తే, కుజుడు ఉగ్రగ్రహము, అగ్నితత్వ గ్రహము, ప్రమాదాల కారకుడు, కోపానికి కారకుడు అవుతాడు. స్ఫోటకాలకు, విస్ఫోటకాలకు, శస్త్రాలకు మొదలగు భూమి యుద్ధాలకు సైన్యాధ్యక్షుడు కాబట్టి ఇలాంటి వాటికన్నిటి కూడా కారకుడు అవుతాడు. ఈ కేతుగ్రహాన్ని పరిస్థితి ఛాయాగ్రహము, ఇది కోల్డ్ ప్లానెట్ అని చెప్పవచ్చు. పితామహులు, మోక్షము, గంగా స్నానము, తీర్థయాత్రలు, మంత్రశాస్త్రము, చపలత్వము, చంచలత్వము మరియు బ్రహ్మ విద్య, విచిత్ర వస్తువుల సమానం మొదలగు వాటికి కూడా కారకుడు అవుతాడు. ఇక పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కుజకేతుల యొక్క సంయోగము శక్తివంతమైన యోగం కింద ఈ సింహరాశిలో ఏర్పడుతుంది ఆరు జూన్ తర్వాత. ఇది మంచా చెడ అనే విషయాన్ని పరిశీలిస్తే ఇక్కడ కొంతవరకు కొన్ని రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. కొన్ని మంచి అదృష్టం అనుకూల ఫలితాలు ఇస్తాయి. వారికి అన్ని విషయాలుగా సామాజికంగా బాగుంటుంది. కానీ దేశాల మధ్య కొంత భయాలు, దోమలు, ఒకరి మీద ఒకరి శత్రుత్వాలు పెంచుకోవడము, యుద్ధాలు చేయడము లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో విమాన ప్రమాదాలు కానీ, తీర్థ విహారయాత్రలకు వెళ్ళేవారు ప్రమాదాల్లో ఇరుక్కోవడము, చనిపోవడం కానీ, యువకులు నదులలో స్నానం చేయడం వల్ల చనిపోవడం కానీ, రైలు ప్రమాదాలు కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సంయోగము అగ్నితత్వ రాశి అయిన సింహరాశిలో ఏర్పడడం వల్ల ఈ సింహరాశికి అష్టమ స్థానంలో శనిగ్రహం భగవానుడు ఉండడము, సప్తమ స్థానంలోన అప రాహు ఉండడం చేత దీనివల్ల అంటే రాజులకు ఒకరిపై ఒకరికి ద్వేష విద్వేషాలు ఏర్పడము, యుద్ధాలు చేసుకోవాలనే ఆలోచన, ఒకరి ప్రతిష్టను ఒకరు అప్రతిష్ట చేయాలనే ఆలోచన కూడా జరిగే అవకాశాలు ఈ సమయంలో ఏర్పడతాయి. ఇక దేశాల పరిస్థితి పరిశీలిస్తే సైనిక స్థావరాలపై ఎక్కువగా దాడులు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే మనకు ఉక్రెయిన్, రష్యా యుద్ధం చేసుకుంటున్నాయి. అలాగే ఇరాన్, ఇరాక్ కూడా ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటున్నాయి. మన దేశంలో కూడా పాక్ పక్క ఉన్న పాకిస్తాన్ మనపై ఎప్పుడు విషం కక్కుతూనే ఉంటుంది. ఇలాంటి సమయంలో ఇంకా ఎక్కువగా దాడులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ మధ్యలోనే అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ కూడా జరిగింది, మనం చూస్తూనే ఉన్నాం. సామాజికంగా ప్రజలపై ఎలాంటి పరిస్థితి ఉందని పరిశీలిస్తే అగ్ని ప్రమాదాలు జరగడానికి ఫ్లైట్, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, నదీ జలాల్లో ప్రమాదాలు, వంతెనలు తెగిపడము లాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇకపోతే సామాజికంగా మనం